Konda Murali Congress senior నేత గాంధీ భవన్ చేరుకున్నారు. ఒకసారి లైవ్లో చూద్దాం ఏం జరుగుతుందో అక్కడి నుంచి.
పోనీ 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 వెంగి టేబుల్ తీసే, ఇది తీసుకో తీసుకో.
వరంగల్ కాంగ్రెస్ నేతల మధ్య విభేదాల ఎపిసోడ్లో కీలక పరిణామం. కొండా మురళిని మాట్లాడాలంటుంటే ఆయన లోపలికి వెళుతున్నారు మాట్లాడకుండా. క్రమశిక్షణ టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ ముందు హాజరు కావడానికి ఆయన గాంధీభవన్ చేరుకున్నారు. గాంధీభవన్ దగ్గర ఎలాంటి సిచ్యువేషన్ ఉందో మీరు చూడొచ్చు. పెద్ద ఎత్తున పోలీసుల్ని మోహరించారు. బోలెడంత అనుచర గణంతో కొండా మురళి అక్కడికి చేరుకున్నారు. సో మరికొద్ది సేపట్లోనే ఆయన పీసీసీ క్రమశిక్షణ కమిటీ ముందు సమాధానం చెప్పబోతున్నారు. 10 రోజుల క్రితం కడియం శ్రీహరి, రేవూరి ప్రకాష్ రెడ్డిలపై కొండా బహిరంగ విమర్శలు చేశారు. సో ఎమ్మెల్యేలపై చేసిన వ్యాఖ్యలకు వివరణ ఇవ్వాలని కొండా మురళికి క్రమశిక్షణ కమిటీ ఆదేశాలు. ఆ ఆదేశాల ప్రకారం ఇప్పుడు గాంధీభవన్ చేరుకున్నారు. సో మరికొద్ది సేపట్లో టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ ముందు ఆయన ఆన్సర్ ఇవ్వబోతున్నారు. గాంధీభవన్ దగ్గర పదుల కొద్దీ పోలీస్ ఫోర్సెస్ని చూస్తున్నాము. భారీ అనుచర గణంతో కొండా మురళి గాంధీభవన్కి వచ్చిన దృశ్యాలవి. సో క్రమశిక్షణ కమిటీ ముందు ఇప్పుడు కొండా మురళి ఏం సమాధానం చెప్పబోతున్నారు? ఆయన ఇచ్చే సమాధానంతో టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ సాటిస్ఫై అవుతుందా, ఆయనకి షోకాజ్ ఇస్తుందా, లేకపోతే క్రమశిక్షణలో భాగంగా ఏమైనా చర్యలు తీసుకుంటుందా, వార్నింగ్ ఇస్తుందా, హెచ్చరించి వదిలేస్తుందా, తెలియాల్సిన అవసరం కనిపిస్తుంది. అలాగే ఈయనే సమాధానం చెప్తారు. కొండా మురళి క్రమశిక్షణ కమిటీ ముందు ఏం సమాధానం చెప్తారు? తను చేసిన వ్యాఖ్యలని సమర్థించుకుంటారా, లేకపోతే దానికి ఏదైనా కాజ్ చెప్తారా, ఏం చేస్తారు అనేది కూడా ఇంట్రెస్టింగ్గా మారింది. మీడియాని అడ్రస్ చేయకుండానే ఆయన లోపలికి వెళ్ళారు. బయటకు వచ్చిన తర్వాత మాట్లాడే అవకాశం ఉంది. సో క్రమశిక్షణ కమిటీ ముందు ఆయన ఏం చెప్పబోతున్నారు అన్నది ఇప్పుడు ఉత్కంఠ కలిగిస్తోంది.